More importantly, coming to the point of career, 7 ఏళ్ళు 9 ఏళ్ళు అసలు నువ్వు సినిమాకి ఎందుకు దూరంగా ఉన్నావు?
అంటే జనరల్ అండి, ఏం లేదు. Initially I wanted a break. కరెక్ట్గా మైండ్ స్పేస్లో అప్పుడు లేను. ఆ బ్రేక్ తీసుకొని 2 ఇయర్స్ అయింది. 2 ఇయర్స్ తర్వాత again I wanted to come back. Aham Brahmasmi start చేసాం. అది 1.5 year pre production అయింది.
ఇన్నాళ్ళ తర్వాత నువ్వు మళ్ళీ 1, 2, 3 ఫిల్మ్స్ ఒప్పుకుంటున్నావు.
యా.
రైట్ now. కానీ నేను నీకున్న ఫాలోయింగ్కి, నీకు ఒక సూపర్ స్టార్కున్న ఫాలోయింగ్ ఉంది సోషల్ మీడియాలో, right? I don't say that you're not a super star. You have that tangents అంత ఉంది నీకు. లేకపోతే నేను అనవలసిన అవసరం నాకు లేదు.
Sir.
ఉన్నది. బట్ నీకు ఒక ఇండివిజువల్ హీరోగా నువ్వు సినిమా చేస్తానంటే ఈ రోజున చేయడానికి ఎంతమంది నిర్మాతలు రెడీగా ఉన్నారు ఇండస్ట్రీలో? But
already I'm doing అండి ఇప్పుడు. ఆల్రెడీ నెక్స్ట్ శేఖర్ రెడ్డి గారు, 90 ఎంఎల్ డైరెక్టర్ గారితో అండ్ నవీన్ గారితో ఎప్పుడో అయిపోయి వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. Waiting for Bhairav Mirai to complete అంతే.
నేను అడిగేది ఎలాగ, ఈ సినిమా నువ్వు ఒప్పుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటి? Being you yourself an individual entity of certain magnitude.
Sir, మీకు చెప్పినట్టు I'm always open for multi star. వేదం దగ్గర నుంచి ఊ కొడతారా ఉలికి పడతారా, ఊ కొడతారా ఉలికి పడతారా దగ్గర నుంచి, అండ్ ఇంకేదో పాండలు పాండలు తొమ్మిది దగ్గర నుంచి ఇంకా అన్నీ I was in multi starrer, multi actors films. And ఈ సబ్జెక్ట్ నాకు డైరెక్టర్ గారు చెప్పిన వెంటనే నాకు ఎస్, గజపతి వర్మ క్యారెక్టర్ చేయాల్సిందే.
ఎక్కడో నీకు దగ్గరగా అనిపించిందా?
నాకు దగ్గరగాని కాదు, that had that power as an actor. దానికి ఒక పర్ఫెక్ట్ ఆర్క్ ఉంటుంది ఆ క్యారెక్టర్కి. అండ్ ఒక యాక్టర్కి ఇలాంటి క్యారెక్టర్లు దొరకడం కూడా చాలా అరుదు. యాజ్ అన్ నేను ఇన్నాళ్ళు వెతుకుతూ వెతుకుతూ ఉన్న దాంట్లో.
ఓ.
సో డైరెక్టర్ గారు చెప్పిన వెంటనే సార్ చేస్తున్నాం ఈ సినిమా అని చెప్పేసి హగ్ ఇచ్చాను. ముగ్గురిది ఎలా ఉంటుందండి, నాది ఒకటిదే కాదు. నారా రోహిత్ గారిది అయితే he leave a very big impact theatre బయటకు వచ్చేటప్పుడు. అండ్ ఈరోజు నేను చెప్తున్నాను, మీరు రాసుకోండి అది. నేను ఎక్కువ చెప్తున్నాను అనుకోవచ్చు మీరు, బట్ నేను ఎంత చెప్పినా తక్కువే అవుతుంది ఇప్పుడు.
నువ్వేం చెప్పినా నమ్ముతారు జనం.
<laughs>
నీకు ఆ వాల్యూ ఉంది, ఆ క్రెడిబిలిటీ ఉంది.
అంత దేవుడి దయ సార్.
క్రెడిబిలిటీ ఉంది నీకు.
అండ్ సాయి బెల్లం సాయి గారు కూడా he did a fantastic job. ఇంతకు ముందు వరకు ఆయన వర్క్ ఒకటి, ఈ సినిమాలో ఒకటి work is different. And I'm really lucky to work with both of them. And had a great brothers ఇప్పుడు with this all this.
Yes. But thing ఒకటి బాగా దానిలో ఎవిడెంట్గా కనిపించేది ఏంటంటే, మీ ముగ్గురు కూడా మంచి ప్యాషన్ కెరీర్ మీద, Career passion ఏదో బ్లా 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 కాదు. మీరు రోహిత్ కానీ, Bellamkonda Sai Srinivas and you personally yourself, ఆ కాంబినేషన్ ఉన్న వైబ్ ఉన్నది ఫిల్మ్ మాత్రం.
అవును. అవును.
That is very glaringly evident on that part.
Thank
కాకపోతే ఈ క్యారెక్టర్ నువ్వు చేసేటప్పుడు ఇద్దరిని మేనేజ్ చేసుకుని చెయ్యాలి.
you.
You're not alone on the screen కదా.
అది మేనేజ్ డైరెక్టర్ చేసుకుంటాను.
But what was your personal challenge?
Nothing అండి, I just been in the character. నేను ఎన్ని సినిమాలకి ఎలా పనిచేస్తాను, దీనికి అలాగే పనిచేశాను. స్పెషల్గా ఏం లేదు. I follow the director, director mood, director తీసుకునే బట్టే వస్తుందండి ఏదైనా.
అంతేలే, అంతేలే.
అంతే.
బట్ యాక్టర్గా బాగా క్యారెక్టర్ని ప్రేమించి నీకు నచ్చి ఒప్పుకున్నానని చెప్పావు.
ప్రతి క్యారెక్టర్ అండి, ప్రతి క్యారెక్టరు. నేను లేడీ గెటప్ వేసినప్పుడు కూడా దాన్ని ప్రేమించే చేశాను చేసినప్పుడు. సో ప్రతిదీ నేను ప్రతిదీ ఏది చేసినా ఒకసారి ఎంటర్ అయిపోయిన తర్వాత ఫుల్ ప్రేమలోనే ఉంటానండి. ప్రేమించి లోపలికి వచ్చినా, లోపలికి వచ్చి ప్రేమించినా it's the same thing.
అదేలే, టోటల్గా you're a lover టోటల్గా.
<laughs>
ఈ కెరీర్, ఇన్నాళ్ళ career, first film of course NT రామారావుతోనే act చేసేవాడు, పెద్దవాళ్ళతో చేసి వచ్చిన వాడి, పెద్దవాళ్ళతో చేసి వచ్చిన చిన్న హీరో నువ్వు.
అవును.
ఎగ్జాక్ట్లీ. సో ఈ జర్నీ కనుక నువ్వు if you sum up, what is your comment on that?
I'm blessed అండి, అంతే.
అంతే.
Thanks to my father, my mother and God's blessings.
Okay, అంటే దీనిలో ఛాలెంజెస్ గట్టా నీకేం అనిపించలేదా ఎక్కడ? బీయింగ్ ఇప్పుడు ఎప్పుడు కూడా నువ్వు నాన్ ఎంటిటీగా ఇండస్ట్రీకి వస్తే that's a different issue.
Yes అండి.
Being the son of a celebrity, you know, is such a big hero.
అంటే డెఫినెట్లీ అండి, ఫస్ట్ వచ్చినప్పుడు ఇది ఉంటుంది కదా, అది అమ్మో ఫస్ట్ అంతా అమ్మో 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 ఆ కంపారిజను మనం చేయగలుగుతాం అది ఉంటుంది. కానీ నా విషయానికి వస్తే మాత్రం నాకు అది లేదండి స్టార్టింగ్లో.
ఏ
ఏమో ఎంజాయ్ చేశాను. దొంగ దొంగది నాకు రావడమే బయట ప్రొడక్షన్ చేశాను.
అవును,
సో I think ఒకవేళ సొంత ప్రొడక్షన్ చేస్తుంటే నేను కొంచెం భయపడి ఉంటానేమో. సో నేను బయట అంటే టోటల్ అవుట్ సైడ్ అట్మాస్ఫియర్కి వెళ్ళాను అని నేను ఎప్పుడు అవుట్ సైడ్ బాయ్. సో నాకు అవుట్ సైడ్ అట్మాస్ఫియర్ దొరికిన వెంటనే I was so happy.
ఈ స్టేట్మెంట్ బాగుంది, I was always an outside boy.
<laughs> Outside boy. So అది దొరకంగానే నాకు అశోక్ గారు, ప్రసాద్ గారు నాకు ఆ సినిమా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. And I was very happy. ఆ సెట్లో కూడా ఆడుతూ పాడుతూ చేశాను, నో స్ట్రెస్. ఆ డైరెక్టర్ గారు కూడా, సుబ్రహ్మణ్య శివ గారు కూడా, he was very good guide for me for my first film. And నేను స్ట్రెస్ లేకుండానే చేశానండి first thing. And next challenges were How to go out and do, that's all.
Go out and
Do out and do, that was only challenge in my first phase.
అంటే నీకు
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.